శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డయల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులకు అనేకానేక నమస్సులు. ముందుగా ఆషాఢమాస బోనాల పండుగ శుభాకాంక్షలు. ఆషాఢమాసం అసలు ఏ మాసానికైనా కానీ ఆ మాస నామం ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే, పున్నమి చంద్రుడికి దగ్గరగా ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్రానికి బట్టి ఆ మాసానికి ఆ నామం వస్తుంది. అంటే ఇప్పుడు ఈ మాసంలో పున్నమి చంద్రుడికి దగ్గరగా పూర్వాషాఢ నక్షత్రం కానీ ఉత్తరాషాఢ నక్షత్రం కానీ ఉండటం వల్ల ఈ మాసానికి ఆషాఢ మాసం అనేటటువంటి నామం రావటం జరిగింది. ఇక ఆషాఢ మాసం అనగా మనందరికీ కూడా గుర్తుకొచ్చేటటువంటిది బోనాలు. ఈ బోనాలు పండగ అనేటటువంటి పెద్ద పండగ. ఇది ప్రత్యేకంగా మనం గమనించినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అసలు బోనము అంటే ఏమిటి అంటే భోజనము ప్రకృతి, బోనము వికృతి. అంటే అమ్మవారికి సమర్పించేటటువంటి ఒకానొక నైవేద్యము అని దీని యొక్క అర్థము. ఈ బోనాలు సమర్పిస్తారండి. ఈ బోనాలు సమర్పించే వాటిలో వేసేటటువంటి పదార్థాలు ఏమేమి వేయాలి, ఎందుకు వేయాలి అనేటటువంటి ప్రశ్న మనకు కలుగుతుంది. ఈ బోనాల్లో వేసేటప్పుడు వండినటువంటి అన్నాన్ని పెడతారండి. అందులో అందులో పాలు కొందరు పోస్తారు, పెరుగు కొందరు పోస్తారు. ఇంకా కొంతమంది దగ్గర కనుక మనం గమనించినట్లయితే వారు ఉల్లిపాయలు అవి కూడా పెడుతూ ఉంటారు. అంటే ఎందుకని ఇలా చేస్తారు అని అంటే, వారు మనసులో ఏదైతే ఒక కోరిక అనుకుంటారో ఆ కోరిక నెరవేరిన తర్వాత ఆ మొక్కును తీర్చుకుంటూ ఉంటారనమాట. అంటే వీరు మేము పాలు పోస్తాము అని అనుకున్న పక్షంలో వీరు పాలు పోస్తారు, పెరుగు దాంట్లో నింపుతాము అనుకునే అంటే పెరుగు అన్నం అనమాట. పెరుగు అంటే ఉట్టి పెరుగు కాదండి, పెరుగన్నము. పెరుగన్నాన్ని కానీ పాలతో చేసేటటువంటి పాల పాయసం అంటాం చూసారా, పాల అన్నం అని అంటుంటారు కొందరు. అట్లా కానీ వారు మనసులో ఏదైతే అనుకుంటారో అది దాంట్లో పాలు, పంచదార, అన్నాన్ని అంటే పాల పాయసాన్ని నివేదన పెడతారు కొందరు. కొందరు పెరుగు అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారనమాట. అంటే వీరు మనసులో అనుకున్నటువంటి కోరిక ప్రకారంగా ఇది జరుగుతూ ఉంటుంది. సరే, ఇక ఈ బోనాలు ఇచ్చేటప్పుడు కొత్త కుండే పెట్టాలా లేకపోతే కనుక నిరుడు పెట్టినటువంటిది పనికొస్తుందా అంటే కనుక ఎప్పటికప్పుడు కొత్త కుండనే పెట్టాలి అని చెప్తారు. ఎందుకని అంటే అమ్మవారికి ఎప్పటికప్పుడు మనం సమర్పించేటటువంటిది నిరుడు సమర్పించినటువంటిది ఏమిటి అని అంటే, నిరుడు మనం ఏదైతే కోరిక అనుకున్నామో అమ్మవారికి అది సమర్పించాము, కృతజ్ఞతని మనం ఆవిష్కరించుకున్నాం. ఇప్పుడు మనం ఈ సంవత్సరం కొత్తగా మరలా అమ్మవారికి నివేదన అనేటటువంటిది సమర్పిస్తున్నాం కదా, అందుకు కొత్త కుండ తీసుకొని దానికంతా కూడాను చక్కగా పసుపు రాసి, ఇంకా కొంతమంది ప్రాంతాల్లో అయితే కనుక చుట్టూ కూడా సున్నాన్ని రాస్తారు. సున్నం రాయటం వల్ల కూడాను అక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి వాతావరణంలో ఉన్నటువంటి కాలుష్యం కూడా పోతుంది అని. అంటే ఇక్కడ మనకి పెద్దవాళ్ళు ఎలా అనుసంధించారు అంటే, మన ఆచార వ్యవహారాల్ని ఇటు ఆధ్యాత్మికంతో పాటుగా ఇటు విజ్ఞాన శాస్త్రాన్ని కూడాను జోడించడం, అంటే మనం ఆధునికంగా చెప్పుకుంటే సైన్స్ను కూడా ఇందులో జోడించటం జరిగిందనమాట. ఈ విధంగా చుట్టూ బొట్లు పెట్టి, కుంకుమ బొట్లు పెట్టి, పసుపు రాసి సున్నం రాసి కుంకుమ బొట్లు పెడతారు. చుట్టూ కూడా ఏం పెడతారని అంటే మనం సాధారణంగా ఏ పండగ వచ్చినా ఏ శుభకార్యం వచ్చినా కానీ మామిడాకుల్ని కడుతూ ఉంటాం. కానీ దీనికి బోనాల పండక్కి మటుకు మనం గమనించినట్లయితే వేపాకుల్ని కడతారనమాట. అంటే ఇక్కడ ఇప్పుడు కూడా ఇక్కడ ప్రకృతిలో వచ్చేటటువంటి మార్పుల వలన మనకి అనారోగ్యాలు దరిచేరకుండా ఉండేందుకు కానీ ఈ విధంగా మన పూర్వీకులు ఏర్పాటు చేసినటువంటి పద్ధతి. అంటే ఇక్కడ ఇందులో వేయవలసినటువంటిది అన్నము, వండినటువంటి అన్నము, ఇటు పాలు కానీ ఇటు పెరుగు కానీ అదే చక్కెరని దాంట్లో జోడిస్తారనమాట. ఇంకా కొంతమంది నేను ఇందాకే చెప్పాను, కొందరు అనుకుంటారట వాళ్ళు మేము ఉల్లిపాయలు కూడా ఇస్తాము అని అనుకుంటారట. అంటే ఉల్లిపాయలు ఎందుకని కొందరిని అడిగాను. అడిగితే వారు చెప్పినటువంటి మాట ఏమిటంటే ఉల్లి అనేటటువంటిది చలువ చేస్తుంది, అందుకు గాను మేము ఉల్లి అనేటటువంటిది కూడా పెడతామండి అంటున్నారు. అది వారి వారి ప్రాంతాచారము, దేశాచారము, ఇంటి ఆచారం, కాలాచారం, శిష్టాచారం, మనకు అనేక అనేక ఆచారాలు చెప్పబడినాయి కదా. అదేవిధంగా వారి ఆచారం ప్రకారంగా వారు ఆ విధంగా అమ్మవారికి సమర్పిస్తారు. బోనాలు సమర్పించడంలో ఉన్న ఆంతర్యం ఇది. స్వస్తి.